Hi hello welcome friends, welcome to Sathish Tech. So friends, నా ఛానల్ని ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ద్వారా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. దాని ద్వారా మీ ఛానల్ నా ఛానల్లో వచ్చే న్యూ అప్డేట్స్ మీ మొబైల్లో పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో railway ticket collector TC అంటారు కదా, దాని గురించి, ఆ ఉద్యోగం గురించి. సో ఉద్యోగం ఎలా ఉంటుంది, పరీక్ష విధానం ఏమిటి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, శాలరీ ఏమిటి, దానివల్ల మనకు ఉపయోగాలు ఏమిటి, సో దాని మొత్తం సమాచారాన్ని ఒక వీడియోలో చెప్తాను. సో ఫ్రెండ్స్, ముందుగా మనం ఒకసారి చూసినట్లయితే ticket collector ఉద్యోగం ఎలా ఉంటుంది, సిలబస్ ఏమిటి, పరీక్ష విధానం ఏంటి, ఇవన్నీ విషయాలు ఈ వీడియోలో చెప్తాను. నేను ఆల్రెడీ మీ కొరకు చెప్పాను. సో ఈ విషయాలు నేను ఇప్పుడు చెప్తాను. ముందుగా ticket collector ఉద్యోగం అంటే అందరికీ తెలిసే తెలుసు. రైల్వేస్లో ఇది ఒక గ్రూప్ సి పోస్ట్ అనమాట. ఒకసారి దీని గురించి నేను వివరంగా చెప్తాను. So Indian railway ticket collector అనేది ఒక టీటీఐ అంటే ట్రావెల్ టికెట్ ఇన్స్పెక్టర్ అనొచ్చు, లేదా టీసీ అంటే షార్ట్ ఫామ్ అంటే ticket collector అని. సో ఇది ఒక గ్రూప్ సి పోస్టు. దాంట్లో రైల్వేస్లో నాలుగు విభాగాలు ఉంటాయి friends: group A, group B, group C, group D. So ఇది గ్రూప్ సికి సంబంధించిన పోస్టు. సో శాలరీ ఎంత ఉంటుందని అడుగుతారు, ఎందుకంటే మనం జాబ్ వస్తే శాలరీ మస్ట్ కాబట్టి తొమ్మిది వేల మూడు వందల నుంచి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల వరకు ఉంటుంది. సో గ్రేడ్ పే అనేది నాలుగు వేల ఆరు వందలు ఉంటుంది. సో నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంది, education qualification. Education qualification eighty to thirty years friends. So S C, S T, B C, ex service men ఏమిటి అనేది నోటిఫికేషన్ వస్తే దాని గురించి మనకి ఇంకా క్లారిటీగా చెప్పొచ్చు అనమాట, ఎందుకంటే అవి మారుతూ ఉంటాయి కాబట్టి. సో ఇది ఎయిటీన్ టు థర్టీ అనేది ఏజ్ లిమిట్. నెక్స్ట్ విషయం వచ్చేసినట్టయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో మెయిన్గా మనకు కావాల్సింది matriculation friends. Tenth class pass అయి ఉండాలి. అది టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువ ఉంటే not eligible అనమాట. నెక్స్ట్ ఎవరైతే ఇంటర్ కంప్లీట్ చేశారో, డిప్లొమా కంప్లీట్ చేశారో, డిగ్రీ కంప్లీట్ చేశారో వాళ్ళు కూడా సో ఎలిజిబుల్ అనమాట. నెక్స్ట్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్. ఒకటి ఎగ్జామినేషన్ ఉంటుంది, సెకండ్ స్టేజ్లో వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ ప్లస్ ఇంటర్వ్యూ అనేది రెండు కూడా ఉంటాయి. సో ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్. నెక్స్ట్ మరి ticket collector job వచ్చిన తర్వాత మనకి ఏంటంటే మనకు ఫస్ట్ ticket collector యొక్క విధులు మనకు తెలిసి ఉండాలి, అంటే మనం ఏం చేయాలని. So charge of reservation coaches, reserved కోచ్ల యొక్క బాధ్యత మనదే. ప్యాసింజర్లకు కావాల్సిన గైడ్ లైన్స్ అంటే వాళ్ళకి సూచనలు సలహాలు ఇవ్వాల్సి ఉంటుంది. సో మనకు అన్రిజర్వ్డ్ బోగీస్లో ఉండే చెకింగ్ చేయాలి టికెట్స్ అనేది మీకు ఆల్రెడీ తెలుసు. సో అంతేకాకుండా ఎంక్వైరీ కౌంటర్ దగ్గర మనం ఒకవేళ వర్క్ ఉంటే అక్కడ చూసుకోవాలి, లేదా మనకి ఏదైనా టాస్క్ ఉంటే ఆ రోజు టాస్క్ను మనం ఎప్పటికప్పుడు కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ప్రమోషన్స్. మరి ప్రమోషన్స్ కావాలి కదా ఫ్రెండ్స్ జాబ్ వచ్చిన తర్వాత. సో సీనియర్ ticket collector వెళ్ళొచ్చు, లేదా head ticket collector, travel ticket inspector, chief ticket కలెక్టర్తో పాటు గూడ్స్ గార్డ్గా మరియు ఎంక్వైరీ కమ్ రిజర్వేషన్ క్లర్క్స్గా కూడా మనము ఈ జాబ్ వచ్చిన తర్వాత వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో మరి ఎగ్జామినేషన్ సిలబస్ ఏందయ్యా అంటే general awareness, Arithmetics, general intelligence, reasoning, general Telugu. అంటే యాక్చువల్గా ఇక్కడ ఎలా ఉంటుందంటే ఏ స్థా అంటే దక్షిణ భారతదేశంలో అయితే ఉత్తర భారతదేశంలో రెండు ఇక్కడ మొత్తం సెంటర్స్ ఉంటాయి. సో ఏ సెంటర్ అంటే ఏ విభాగం నిర్వహిస్తుందో వాళ్ళకి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మిగతావన్నీ common, general English, general intelligence, arithmetic, general awareness. Examination ఎన్ని మార్క్స్కి ఉంటుంది? కొన్నిసార్లు వన్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది, కొన్నిసార్లు వన్ ఫిఫ్టీ మార్క్స్ కూడా ఉంటుంది. సో నెగిటివ్ మార్క్స్ ఉంటాయా అంటే ఉంటాయి, వన్ బై త్రీ అంటే మూడు తప్పులకు వన్ మార్క్ కట్ చేయడం జరుగుతుంది. సో అది ఇంతకుముందుకు ఎగ్జామ్ ప్రకారం. ఇప్పుడు న్యూ ప్యాటర్న్ అనేది తెలియదు, నోటిఫికేషన్ వస్తే ఇంకా క్లారిటీ ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. ఒకవేళ నోటిఫికేషన్ వస్తే నా ఛానల్లో ఇన్ఫార్మ్ చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న రైల్వే టికెట్ కలెక్టర్ ఉద్యోగం గురించి పూర్తి సమాచారం. సో దీనికి మనం ఎలా చదవాలి అంటే మీకు ఆల్రెడీ తెలుసు, సిలబస్ మనకు తెలిసే తెలుసు కాబట్టి సిలబస్ను దృష్టిలో ఉంచుకొని జనరల్ అవేర్నెస్ అంటే కరెంట్ అఫైర్స్ మీద గ్రిప్ తెచ్చుకోవాలి. అర్థమెటిక్ అంటే ఆల్రెడీ పోలీస్ కానిస్టేబుల్ గురించి నేను ఒక వీడియో చేశాను, సో ఆ వీడియోని చూడొచ్చు మీరు. సో ఆ వీడియోకు పోలీస్ కానిస్టేబుల్కు కూడా same general intelligence, reasoning, arithmetic అనేది ఉంటుంది. సో మనము ఒక జ పోలీస్ ఉద్యోగంకే కాదు అన్ని ఎగ్జామ్లకు కూడా మామూలుగా general intelligence, arithmetics, general awareness, general English అనేవి కామన్. సో ఈ నాలుగిటి మీద మనం గ్రిప్ తెచ్చుకోవాలి. దీని గురించి నేను ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను, నోటిఫికేషన్ వచ్చినప్పుడు మెన్షన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోతున్నారా, లైక్ చేయడం మర్చిపోకండి. ఎలాగో లైక్ చేసే ఉంటారు, లైక్ చేసిన వాళ్ళు పక్కన షేర్ ఆప్షన్ ఉంటుంది. సో ఈ వీడియో మీకే కాదు మీ ఫ్రెండ్స్కి కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీరు అలానే అనుకుంటే షేర్ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. సో అన్నీ చెప్పాను కానీ ఈ అసలుకి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు అనేది నాకు తెలియదు కదా. సో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కింద రాయండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కింద అడగండి, నేను జవాబు వేయడానికి ప్రయత్నిస్తాను. Thank you very much friends watching this video. Just subscribe చేసుకోవడం ద్వారా ఇలాంటి ఉద్యోగాలతో పాటు టెక్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు మీ మొబైల్లో పొందవచ్చు. Thank you very much friends. Once again signing off Satish Tech.